కుర్రోడు మా చింతకాడు ఇక్కడ
మార్కెట్కి అయితే వచ్చేసాం.
చేపల మార్కెట్ పక్కన దగ్గర
మార్కెట్కి వచ్చేసి మా చేప అదిగో కోతున్నారు. 15 దినార్లు 3 కిలోలు వచ్చి.
కాబట్టి.
అలా ఉన్నా ఇండియాలో దొరికే చేపలన్నీ కూడా మాకు దొరుకుతాయి కువైట్లో.
సొట్టలు మరి అయ్యా తమ్మ మన భాషలో
తంబరట్ చేపల మార్కెట్కి అయితే వచ్చేసాం. ఇది పాహిల్లో ఉంటుంది చేపల మార్కెట్. మేము 3 కేజీల చేప అయితే కొన్నాం అమూరు. ఇది వచ్చి 15 దినార్లు. ఇందాక డబ్బులు చూపించాను కదా.
అమ్మూరు చేప వచ్చి 3 కిలోలు 15 దినార్లు పడ్డది. చేప అయితే మనకి బాగానే ఇచ్చినాడు, మరి బాగానే ఉంది చేప.
మన ఇండియాలో దొరికే చేపలన్నీ కూడా మా మార్కెట్లో అయితే దొరుకుతాయి కువైట్లో.
ఇక్కడ పులసలు మన ఇంటికాడ పులసలు దొరికే పులసలు ఇక్కడ ఇలసలు అంటారు, సముద్రం దొరికేదండి. అవి ఉన్నాయేమో అని చూస్తున్నమాట, తిరుగుతున్నాం అక్కడ. అవి ఎక్కడ కనిపించట్లేదు, కనబడ
ఈ కుయ్యంగలు ఎప్పుడు తిని చేపలు.
అంటాం ఈ చేపలని. అండ్ ముక్కు పొడవకుండా కదా చేపలు అన్నమాట ఇవి. అవి చూడండి ఎలా ఉన్నాయి. ఈ కండవేలు అంటాం. ఇది సరిగ్గా చేయడం రాకపోతే మట్టి మట్టి కింద ఉంటది.
ఎన్ని కిలోలు ఉంటుందంట ఈ చేప? ఇవన్నీ కూడా మా పాహిల్ మార్కెట్లోనే ఉన్నాయి.
ఈ మార్కెట్లో చికెన్తో పాటు అలాగే మటను, బీఫ్, ఒంటి మాంసం అన్నీ కూడా అమ్ముతారు.
చేపలు అయితే కొనేసుకున్నాం, వెళ్ళిపోతున్నాం. ఇంకా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అలాగే ఈ రోజు అయితే మేము కొత్తగా ఒక దుకాణం అయితే చూసాం.
Bye bye.
ఆ దుకాణంలో ఏమమ్ముతున్నారో తెలుసా?
మార్కెట్ ఇదంతా కూడా మీట్ మార్కెట్.
ఒరిజినల్ జింక మాంసం అయితే అమ్ముతున్నారు.
గొర్రె మాంసం, ఒంటి మాంసం దొరుకుతాయి ఇక్కడ.
కిలో వచ్చి 15 దినార్లు అయితే చెప్పారు వాళ్ళు.
చూసారు, ఇవన్నీ కూడా మీట్ మార్కెట్ ఇదంతా.
మేము జస్ట్ అలా చూసి అయితే వచ్చేసాం.
అది క్లీనర్,
జింక తినాలో తినకూడదో తెలియక అయితే మేము వచ్చేసాం.
ఇదంతా కూడా వెజిటేబుల్ మార్కెట్.
చూసారా కొమ్ములు ఎలా ఉన్నాయో?
ఈ సూపులో 3 మార్కెట్లు ఉంటాయి.
ఈ జింక మాంసం 15 దినార్లు అంటే ఒక కిలో వచ్చి మన ఇంటి దగ్గర డబ్బులు దగ్గరగా 4,500 రూపాయలు అయితే అవుతుంది.
చికెన్ కోళ్ళు మార్కెట్ చికెన్ ఒకటి ఉంటుంది సెపరేట్ కానీ, అలాగే మీటు మాంసం, గొర్రె మాంసం ఇందాక చూపించాను చూడు, అది జింక మాంసం.
అలాగే ఈ మార్కెట్లోనే వెజిటేబుల్ మార్కెట్ కూడా ఉంటుంది. వెజిటేబుల్ మార్కెట్, మీట్ సంబంధించిన మార్కెట్, అలాగే చేపల మార్కెట్, ఇవన్నీ కూడా ఉంటాయి.
అది కిలో వచ్చి 15 దినార్లు అంట జింక మాంసం. ఇలా మార్కెట్లన్నీ కూడా ఒకే దిక్కున ఉంటాయి మాకు. లంచ్ ఇది చూపిస్తాను ఇవాళ.
ఆపోజిట్లో అయితే రెస్టారెంట్లు అన్నీ ఉంటాయి. తర్వాత ఆపోజిట్లో చూసుకుంటే కువైట్ మాల్, ఇంకా అదంతా ఇంకా కువైట్ వాళ్ళు తిరగడానికి షాపింగ్ మాల్స్ అవి ఉంటాయి.
ఇవాళ ఫ్రెష్ చేప కొన్నాం కదా, అదే లంచ్. అమూర్ చేప అయితే కొన్నాం కాబట్టి మార్నింగ్ ఇప్పుడు అదే లంచ్.
అలాగే ఈరోజు మనం చేప కొనేసాం కాబట్టి మన లంచ్ కూడా చూడండి ఎంత బాగుంటుందో.
ఇప్పుడు ఇది బలువులు కూడా అని కూడా అంటారు ఇంగ్లీష్లో.
నాకు కువైట్లో ఇష్టమైన ఫుడ్ ఏదన్నా ఉందంటే ఈ చేపలు అయ్యే.
చూపిస్తాను లంచ్ ఎలా ఉందో.
నా కువైట్లో ఇష్టమైన ఫుడ్ ఏంటంటే చేపల రైస్ మాత్రమే.
వేడి వేడిగా అదిరిపోయింది.
చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది.
నాకు చూసారా ఎంత పెద్ద పీసు, తల అంతా నాకు ఇచ్చేసినట్టున్నారు ఈరోజు.
తలకాయ అయితే ఇచ్చారు నాకు. తలకాయలో ఏముండదు గుంజ అనేది. నా కువైట్లో బాగా ఇష్టమైన ఫుడ్ ఏంటంటే చేపల రైస్ మాత్రమే, చాలా బాగుంటుంది.
అలాగే ఇది మామూలు ఇంకా డైలీ ఉండి దక్కుసే. నాకు బాగా ఇష్టమైన ఫుడ్ ఇదే చేపల రైస్.
అలాగే ప్రతిరోజు తినే దక్కూసు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.